Beginning of the అంటే ఏమంటారంటే హ్యూమన్ లైఫ్, అదే బాల బాలిక. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాము. అన్ని సంవత్సరాల మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఒక థీమ్తోని మనం ముందుకు పోతా ఉన్నాము. ఈ సంవత్సరము ఆశాజనకమైన భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన ప్రారంభం అనే థీమ్ని పెట్టుకొని మనం ముందుకు పోతా ఉన్నాము. అంటే ప్రారంభం అంటే మనిషి యొక్క జీవితంలో ప్రారంభ దశ అయినటువంటి శిశువుగా ఉన్నప్పటి నుండే ఆ శిశువుల ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కనుక చూసుకుంటే వారు పెద్దవారైనప్పుడు, అంటే యవనస్తులైనప్పుడు మరియు పెద్దవారైనప్పుడు, తర్వాత వాళ్ళు పిల్లల్ని కనాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యమైన తల్లి తండ్రి ఆరోగ్యకరమైనటువంటి పిల్లలకి జన్మనిస్తారు. కాబట్టి ప్రారంభ దశలోనే మనం మనిషి అనేవాడు ఆరోగ్యంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి అనే దిశగా మాతృ శిశు ఆరోగ్యం మీద మనం దృష్టి పెడతా ఉన్నాం. ఇది మన ప్రయారిటీగా ఈ సంవత్సరం మనం ముందుకు పోతా ఉన్నాం. దీనికి అనుగుణంగా మనకి జిల్లాలో మాతా శిశు ఆరోగ్య కేంద్రాలని చాలా క్రమబద్ధంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. సరిపోయినటువంటి మంది డాక్టర్లని, అలాగే నర్సుల్ని, తర్వాత స్పెషలిస్టులు ఏది పీడియాట్రిషియన్స్ కానివ్వండి, ఎనస్థిస్టులు కానివ్వండి, తర్వాత గైనకాలజిస్టులు కానివ్వండి, తర్వాత అవసరమైన దగ్గర రేడియాలజిస్టులు కానివ్వండి, అందరినీ. ఇంకా చెప్పాలి అంటే మన జిల్లాలో గర్భిణీ స్త్రీల యొక్క గుండెకి ఏదన్నా ప్రాబ్లం ఉందా అని చూడడం కోసం 2D echo తీసేటటువంటి నిపుణులైనటువంటి ఈ కార్డియాక్ స్పెషలిస్టులను కూడా మనం పెట్టుకోవడం జరిగింది. తద్వారా ఏదైనా డెలివరీ టైంలో గుండెకి ప్రాబ్లం వచ్చేసి మాతృ మరణాలు సంభవించకుండా ఉండడం కోసం గాను మనం తగినటువంటి జాగ్రత్తలు ఏర్పాట్లన్నీ తీసుకోవడం జరిగింది అన్నట్టు. గతంతో పోలిస్తే కనుక గత అంటే 24, 25 కంటే ముందు చూస్తే కనుక కొన్ని మాతృమరణాలు ఎక్కువ ఉన్నా కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ 24-25లో మాత్రం మాతృమరణాలు మరియు శిశు మరణాలు గణనీయంగా మన జిల్లాలో తగ్గిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇది చూసుకుంటే కనుక మామూలుగా యాజ్ సచ్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోనే మన దేశంలో ఉన్నటువంటి మాతృమరణాల సంఖ్య కంటే కూడా శిశు మరణాల సంఖ్య కంటే కూడా తక్కువలో ఉన్నాము. దానిలో కూడా పెద్దపల్లి ఇంకా తక్కువగానే ఉన్నది. కాబట్టి ఇదంతా ఆశాజనకంగానే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ విషయంలో ఏంటి అంటే ఒక డాక్టర్లు, మెడికల్ ఫ్రెటర్నిటీ మాత్రమే కాకుండా జనసామాన్యం కూడా ఈ మాతృ శిశువుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పాటిస్తే కనుక మనం అనుకున్నటువంటి ఈ లక్ష్యాలను సాధించగలుగుతాం. ఏదైతే మాతృమరణాల సంఖ్య, శిశు మరణాల సంఖ్య ఇంకా కంప్లీట్గా అసలు లేకుండా ఉండే విధంగా మనం చేసుకోగలుగుతాం అన్నట్టు. ఆ విషయంలో నేను ప్రజల నుండి కోరే సహకారం ఏంటంటే మీరు మీ ఇళ్లలో ఉన్నటువంటి శిశువుల్ని, మరి ముఖ్యంగా స్త్రీ అంటే బాలికలను, బాలబాలికలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. వారు మంచి పౌష్టికాహారాన్ని తీసుకునే విధంగా చిన్నప్పటి నుండే పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో మనము అడిషనల్ న్యూట్రిషన్ ఇస్తున్నాము. సో క్రమం తప్పకుండా వాళ్ళని పంపించండి. 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు మీరు అంగన్వాడీ సెంటర్కి పంపించవచ్చు. తర్వాత అంతకంటే ముందేమో మీ ఇంటికే ఆహారాన్ని వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి అది పిల్లలకి తప్పనిసరిగా పెట్టండి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గర్భవతులు అయినప్పటి నుండి కూడాను ఈ అంగన్వాడీ సెంటర్స్లో వాళ్ళకి అడిషనల్ న్యూట్రిషన్ ఇస్తా ఉన్నాము. దానికి కూడా వీళ్ళు గర్భవతులు వెళ్ళే విధంగా మీరు అందరూ ప్రోత్సహించండి. అదేవిధంగా ప్రతి గర్భిణీ స్త్రీ కూడా గవర్నమెంట్లోని వాళ్ళు నమోదు చేయించుకొని మా ఆశా వర్కర్స్ కానివ్వండి, ఏఎన్ఎంస్ కానివ్వండి, ప్రతి ఇల్లు దర్శించినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలు వారికి నెల తప్పినారు అనే విషయాన్ని వాళ్ళకి డిస్క్లోజ్ చేస్తే, అంటే వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు అప్పుడే నమోదు చేసుకొని వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లి పిహెచ్సికి రక్త పరీక్షలు అన్నీ చేయించి వాళ్ళకి ఏమైనా అనారోగ్యం ఉన్నదా అని చెప్పేసి మొట్టమొదటి అంటే ముందుగానే తెలుసుకొని తగిన విధంగా వారికి ట్రీట్మెంట్ పెంచడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇప్పిస్తారు. పిహెచ్సిలో ప్రత్యేకంగా ఈ గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ మందులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి యోగా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి అంటే తల్లికి కావాల్సినటువంటి రక్త ప్రసరణ ఒళ్ళంతా మంచిగా ప్రసరించేలాగా, అలాగే గర్భంలో ఉన్నటువంటి శిశువుకు కూడా తగినంత రక్త ప్రసరణ జరిగే విధంగా ఇది తోడ్పడుతుంది. కాబట్టి ఈ విధంగా చూస్తారు. అలాగే 6 నెలలు పడినప్పుడు పెద్ద హాస్పిటల్కి అంటే ఎంసీహెచ్ సెంటర్కి పంపించి వారికి టీఫా స్కాన్ అంటే targeted imaging for fetal anomalies అంటే గర్భంలో ఉన్నటువంటి పిండములో ఏదైనా అటువంటి శారీరక అవలక్షణాలు ఏమన్నా ఉన్నాయా ఎదుగుదలలో అలా అనేది విషయం తెలుసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకమైన స్కాను అది కూడా చేయడం జరుగుతుంది. ప్రతి గర్భిణీ స్త్రీకి చేస్తా ఉన్నాము. సో ఇలా చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని కరెక్ట్ చేయగలిగినటువంటి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్స్ కూడా వాళ్ళని రిఫర్ చేసి ఆ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రతి నెల ఈ 6 నెలలు పైబడినప్పటి నుండి పెద్ద హాస్పిటల్కి గర్భిణీ స్త్రీలని తీసుకుని వచ్చి 102 వాహనాల ద్వారా వాళ్ళని తీసుకుని వస్తున్నాము. వారికి నెల నెల పరీక్షలు చేయించి చివరి 8-9 నెలల్లో 15 రోజులకు ఒకసారి చొప్పున హాస్పిటల్ తీసుకొస్తున్నాము, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము తగిన సమయంలో. తర్వాత వాళ్ళకి ఈ డెలివరీ టైంలో కూడాను ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టుకొని అంటే ప్రత్యేకంగా దానిలో ఆ దక్షత అనేటువంటి ట్రైనింగ్ అయినటువంటి సిస్టర్స్ అంటే నర్సులు అక్కడ ఉంటా ఉన్నారు మన హాస్పిటల్స్లో. తర్వాత డాక్టర్స్ కూడా ప్రత్యేకమైన శిక్షణ పొందిన వాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ ఈ గర్భిణీ స్త్రీలకి మనకి సురక్షితమైనటువంటి ప్రసవం అయ్యే విధంగా వారు తోడ్పడతా ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటి అంటే మీ గర్భిణీ స్త్రీలందరినీ గవర్నమెంట్లో నమోదు చేయించండి, క్రమం తప్పకుండా హాస్పిటల్కి పంపించండి, డెలివరీ తప్పనిసరిగా హాస్పిటల్లోనే జరిగేటట్టుగా మీరు తీసుకొని రండి. ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని రండి. ఒక డాక్టర్ కాదు, ఇక్కడ ఏ టైంలో చూసినా నలుగురు ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. గైనకాలజిస్టు, పీడియాట్రిషియన్, ఎనస్థిస్టు అందరూ అందుబాటులో ఉంటారు. కాబట్టి మీరు నిస్సంకోచంగా మన హాస్పిటల్కి, మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కనుక మీరు తీసుకుని వస్తే మీ పిల్లలు ఆరోగ్యవంతమైన పిల్లలకి, శిశువులకి జన్మనిస్తారు. కాబట్టి మీరు నిస్సంకోచంగా మా దగ్గరికి రావచ్చు. ఈ సేవలను మీరు తీసుకోవాలనేటువంటి మిమ్మల్ని కోరడం జరుగుతూ ఉంది. Thank you.